విదేశీ మహిళకు పుట్టినవాడు ఎప్పటికీ భారతీయతను పొందలేడు, భారతీయుడిగా ఆలోచించలేడని చాణక్యుడు చెప్పాడు నాడు. అయితే మన మొట్టమొదటి ప్రధాని పండిట్ jawaharlalnehru కూడా అదే మాట అన్నాడు. ఏ విదేశీ మహిళకు పుట్టిన సంతానమైనా సరే భారతదేశంలోని ఏ రాజకుటుంబానికి వారసుడు లేదా వారసురాలు కాలేదు అని స్వయంగా చట్టం తీసుకొచ్చారైనా చట్టం చేశారు, చట్టాన్ని రూపొందించారు నెహ్రూ. మరి ఎందుకు, దీని వెనుక ఉన్న అసలు కారణం ఏంటి, వివరాలు ఏంటి అంటే 1948కి వెళ్ళాలి, మనం మధ్యప్రదేశ్కి వెళ్ళాలి. మధ్యప్రదేశ్లోని హోల్కర్ రాజవంశానికి కొత్త రాజు కావాలి, కొత్త యువరాజును ప్రకటించాలి. ఎప్పటిలాగే కొడుకే వారసుడు అవుతాడని అందరూ భావించారు. కానీ ఇక్కడే ఊహించని మలుపు అనమాట, ఒక ట్విస్ట్ అనమాట. హోల్కర్ మహారాజు యశ్వంతరావు రెండవ యశ్వంతరావుకి ఇద్దరు భార్యలు, ఒకరు భారతీయ మహిళ, మరొకరు అమెరికన్ మహిళ. భారతీయ రాణికి పుట్టిన కూతురు ఉషారాజే హోల్కర్, అమెరికన్ రాణికి పుట్టిన కొడుకు శివాజీ రాజే హోల్కర్, ఆయన్ని రిచర్డ్ హోల్కర్ అనేవారు. మరి వారసత్వ హక్కు ఎవరికి దక్కుతుంది, ఎవరికి దక్కాలి? ఈ ప్రశ్నకు సమాధానం కోసం అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ, హోంమంత్రి వల్లభాయ్ పటేల్, రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ముగ్గురు కలిసి చర్చించుకున్నారు. అంతిమంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, అందరినీ ఆశ్చర్యపరిచింది వాళ్ళ డెసిషన్. రిచర్డ్ హోల్కర్ వారసుడు కాలేడని తేల్చి చెప్పారు మూకుమ్మడిగా, ఏకాభిప్రాయం అనమాట. ఎందుకంటే ఆయన విదేశీ మహిళకు పుట్టిన సంతానం, అందుకే వారసత్వం కూతురైన ఉషారాజే హోల్కర్కే దక్కింది. అంతేకాదు, వాళ్ళ నిర్ణయానికి చట్టబద్ధత కల్పించడానికి నెహ్రూ స్వయంగా ఒక ప్రత్యేక రాజపత్రాన్ని జారీ చేసి సంతకం కూడా చేశారు. అయినప్పటికీ రిచర్డ్కు ఆస్తిలో వాటా మాత్రం దక్కింది. రిచర్డ్కు యశ్వంత్ హోల్కర్ అనే కొడుకు, సబ్రినా అనే కూతురున్నారు. యశ్వంత్ వివాహం గోద్రేజ్ కుటుంబానికి చెందిన అమ్మాయితో జరిగింది. అలాగే సబ్రినా పెళ్లి గోవా రాజ కుటుంబంతో జరిగింది. అంటే ఇప్పుడు ఆయన వివరాలు ఇవి. అయితే శారీరకంగా, మానసికంగా భారతీయుడైన రిచర్డ్ను వారసుడిగా చేయకపోవడం వెనుక ఉన్న ఒకే ఒక కారణం ఏంటంటే నాటి ప్రధాని నెహ్రూ తీసుకున్న నిర్ణయం. ఒక విదేశీ మహిళ సంతానం ఈ దేశాన్ని పాలించడం సరికాదని ఆయన భావించారు. మరి ఇప్పుడు నెహ్రూనే స్వయంగా ఒక విదేశీ తల్లి కొడుకును రాజుగా ఒప్పుకున్నప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏ ముఖం పెట్టుకొని, ఏ ముఖంతో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయాలనుకుంటున్నారు? తమ సొంత పార్టీ, శక్తివంతమైన అధ్యక్షుడు, అప్పుడు మొట్టమొదటి ప్రధాని, ఈ దేశాన్ని అన్నేళ్ళేలినవాడు, ఆయనే స్వయంగా తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు మర్చిపోయారా? ఆ కుటుంబ పెద్ద, ఇంకా చెప్పాలంటే, నిజం చెప్పాలంటే నెహ్రూ తీసుకున్న ఆ నిర్ణయం చాలా మందికి నచ్చింది కూడా. ఇదే విషయాన్ని narendramodi ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండగా ఒక మీడియాతో మాట్లాడుతూ షేర్ చేసుకున్నారనమాట. అది కూడా నేను మీకు వినిపిస్తాను.
होलकर परिवार में उस रियासत का वारिस कौन हो, इसका झगड़ा चल रहा, क्योंकि होलकर के जो राजा थे उनको दो पत्नी थी, एक हिंदुस्तानी एक विदेशी। अब उनकी इच्छा ये थी जो विदेशी पत्नी का बेटा था वो होलकर रियासत का वारिस बने, राजा बने। पंडित नेहरू ने अपने हस्ताक्षर से निर्णय दिया हुआ है, पंडित नेहरू की सरकार ने निर्णय दिया हुआ है कि होलकर परिवार का वारिस हिंदुस्तानी महिला की कुख से जो बेटा पैदा हुआ है वही होगा, विदेशी कुख से पैदा हुआ बेटा होलकर रियासत का वारिस नहीं होगा। ये पंडित नेहरू ने भी अब तय किया हुआ है। तो आज वो बदल करने की आवश्यकता क्या है? और भी एक घटना मैं बता सकता हूं आपको। हिंदुस्तान में सोनाली नाम की बंगाल के एक बहुत मशहूर कलाकार थी, सिने एक्ट्रेस थी, 1950 के कालखंड में। तब मैं तो पैदा भी नहीं हुआ था, लेकिन मैंने उनके विषय में सुना हुआ है। अब सोनाली एक्ट्रेस के नाते काम करती थी, तब इटली का एक रसोलोनी नाम का फिल्म डायरेक्टर हिंदुस्तान आया था। उन दोनों का प्रेम हो गया, शादी हो गई। सोनाली उसके साथ इटली।
అంటే ఆయన ఇంకో వేరే ఉదాహరణ కూడా చెప్తున్నారు, కానీ మనకు కావాల్సింది ఏంటంటే నాడు నెహ్రూ హోల్కర్ రాజవంశ వారసుడి విషయంలో నెహ్రూ తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడైనా గుర్తు చేశారనమాట. ఇది మీరేమంటారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.